చట్టసభల్లో ప్రజాస్వామ్యానికి పద్ధతి ప్రకారంగా సభకు నాయకుడు ముఖ్యమంత్రి సభకు అధిపతి స్పీకర్ గారు అటువంటి స్పీకర్ గారిని పట్టుకొని నీ ఒక్కటిది కాదు అనేటువంటి మాట్లాడడం అనేటువంటిది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం గౌరవ స్పీకర్ గారు మళ్ళీ అవకాశం ఇచ్చింది పొరపాడేటప్పుడు అవును నీది కాదు అని మాట్లాడుతూ మళ్ళీ కనీసం నన్ను సంప్రదించలే నన్ను కనీసం నాకు అవకాశం కూడా చెప్పుకోవడానికి అనే మాట మాట్లాడుతూ ఇవన్నీ గమనిస్తున్న పార్టీ నాయకత్వం టీఆర్ఎస్ పార్టీ కూడా ఇది జగదీశ్వర్ రెడ్డి గారు చేసిన తప్పు స్పీకర్ గారిని ఈ విధంగా మాట్లాడడం మంచిది కాదు చెప్తారని అనుకుంటే అది దానికి నిరసనగా నిన్న ధర్నా చేయడం ఇలా నియోజకవర్గాల్లో ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ప్రవర్తించిన వాళ్ళే మళ్ళీ నిరసన చెప్తున్నారంటే ఇది పూర్తిగా హాస్యాస్పదం ఇది వాళ్ళకు కనీస జ్ఞానం రావాలి ప్రజాస్వామ్య విలువలను కాపాడడానికి సభలు ఏ విధంగా ఉండాలి సభా వేదికల్లో ఏ విధంగా ప్రవర్తించాలో తెలిసి కూడా ఈ విధంగా చేస్తున్నారని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు ఇది ప్రజలు గమనించాలని కోరుతాను సభలకు కొన్ని సాంప్రదాయాలు పద్ధతులు ఉంటాయి ఉదాహరణకు అబద్ధం అని అనడానికి కూడా వీలలేదు అది ఆ మాటను మనం సత్య దూరం అనాలి ఇట్లా కొన్ని శాసన సభలో కొన్ని అంశాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో సభకు అధిపతి సభని ఒక్కడదా అంటే ఎస్ శాసనసభకు అధిపతి అనే పదం దానిలోనే అర్థం కనబడుతుంటే కూడా దాని మీద తిరిగి మళ్ళీ ఒక దళితుడు కాబట్టి ఆ విధంగా వ్యవహరించడం అనేటువంటి మాట మాట్లాడతారు ఇదే టీఆర్ఎస్ నాయకత్వం అడుగుతున్న ఉన్న గతంలో చిన్న శాసన మండలి చైర్మన్ కు సంబంధించిన అంశం మీద ఏదో కాగితం అని చెప్పి మీరు ఇద్దరు సభ్యులను మొత్తం సభ నుంచి కంప్లీట్గా తొలగించినారు చేశారు ఇది మర్చిపోయి ప్రజాస్వామ్యంలో అందుకే మళ్ళీ చెప్తా ఉన్నాం ఇటువంటి మాటలు వద్దు ఇటువంటి నిరసనలు ప్రజాస్వామ్యానికి మంచిది కాదు టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మహించాలని కోరుతుంది